Okay sir. Okay sir.
ఈ రాష్ట్రంలో ఎక్కడికైనా ఫ్రీగా. God bless.
Okay okay sir.
ఈరోజు స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న రోజు భారతదేశం యావత్తు ఆనందోత్సాహాలతో ప్రతి సంవత్సరం జరుపుకుంటున్న ఆగస్టు 15 రోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం చాలా ఆనందదాయకం. ఏదైతే గత ఎలక్షన్లో సూపర్ 6 అని హామీలు ఇచ్చామో, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చేస్తామని మేము ఇచ్చిన హామీ మేరకు ఒకటి ఒకటి నెరవేర్చుకుంటూ ఈరోజు స్త్రీ శక్తి అనే నామకరణం చేసి ఉచిత బస్సు ప్రయాణం ఈరోజు ప్రారంభించుకోవటం చాలా ఆనందదాయకం. మరి ఎంతోమంది రోజుకి రమారమి 26.5 లక్షలు మహిళలు ప్రయాణం చేస్తారని అంచనా.
రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఫ్రీ. మహిళలు వాళ్ళ ఐడెంటిటీ కార్డు, ఆధార్ కానీ, ఓటర్ ఐడి కానీ, రేషన్ కార్డు కానీ, పాన్ కార్డు, ఇలాంటి ఏదైతే ఐడెంటిటీ ఉంటుందో, గవర్నమెంట్ నోటీస్ చేసిన ఐడెంటిటీ కార్డు ఏది చూపించినా కూడా వారు ప్రయాణానికి అర్హులవుతారు. స్కూలు పిల్లల నుంచి, కాలేజీ పిల్లల నుంచి, కార్మికుల వరకు, ఎంప్లాయీస్ వరకు, యాత్రలకు వెళ్లే వాళ్ళ వరకు. ఇందాక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఇంకా మహిళలందరూ పుణ్యక్షేత్రాలకు వెళ్ళండి, అన్ని గుళ్ళు చూడండి, ఫ్రీగా ప్రయాణం చేయండి అని కూడా మాట్లాడటం నేను చూశాను. ఇది మాకు తృప్తినిచ్చిన కార్యక్రమం. రోజు ప్రతి నెల 1వ తారీఖు 6 గంటలకు మీ తలుపు తట్టి పెంచిన పెన్షన్లు ఇస్తున్నప్పుడు పొందే ఆనందం, అలాగే మొన్న రైతులకి పెట్టుబడి నిధుల కింద డబ్బులు ఇచ్చినప్పుడు రైతు భరోసా వాళ్ళ కళ్ళల్లో చూసిన ఆనందం, ఎవరైతే తల్లులకి బిడ్డలు చదివిస్తున్న వాళ్ళు గతంలో ఒక బిడ్డకే చదువుకు డబ్బులు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 చొప్పున మనిషికి ఇచ్చినప్పుడు మేము పొందిన తృప్తి. అన్నిటినీ మించి ఈరోజు మహిళలు, మా అక్క చెల్లెమ్మలు ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణం చేసే ఈ పథకం అనేది చాలా సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలని, మా ఆర్టీసీ సిబ్బంది కూడా శక్తి వంచన లేకుండా దీన్ని జాగ్రత్తగా అమలు చేయడానికి కృషి చేస్తా ఉన్నారు. ఉదయం నుంచి కూడా వాళ్ళు నిన్నటి నుంచి వాళ్ళు మానిటర్ చేస్తున్న విధానం కానీ, దీనికోసం వాళ్ళు పడుతున్న శ్రమ కానీ అభినందనీయం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి పరుగులు పెట్టే విధంగా జరుగుతుంది అనేది నిజం. గత సంవత్సరం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్రం చూసింది. ఇంకా రాబోయే 4 సంవత్సరాలు ఇంకా బ్రహ్మాండంగా చేస్తామని ప్రజలకు హామీ ఇస్తూ, మరి ఈరోజు పండుగ వాతావరణంలో మేమైతే చాలా ఘనంగా మందుగుండు కాల్చి తప్పిడిగుళ్ళు అలా మంచి మంచి కార్యక్రమాలతో ఏర్పాట్లు అయితే చేసుకుంటే, వర్షం వల్ల మరి కార్యక్రమం కొంత మమ్మల్ని డిసప్పాయింట్ చేసినప్పటికీ కూడా ఒక మంచి కార్యక్రమం, వర్షం కూడా శుభసూచకంగా భావిస్తూ దీన్ని ప్రారంభించడం అనేది మా ఆనందం. జీవితంలో తృప్తినిచ్చే, సంతృప్తినిచ్చే కార్యక్రమాలు కొన్ని జరుగుతాయి, దాంట్లో ఇది ఒకటి అని మాత్రం చెప్పగలను. ధన్యవాదాలు.